Two town C I Rajasekhar రెడ్డిపై చర్యలు తీసుకోకుంటే టూ టౌన్ ముందు టెంట్ వేసి కూర్చుంటామంటున్న న్యాయవాదులు. అనుమతి లేనిదే పోలీస్ స్టేషన్లో కూర్చోకూడదు అని చెప్పటానికి పోలీస్ స్టేషన్ సీఐ జాగీర్ కాదని సీనియర్ న్యాయవాది మన్సూర్ అహ్మద్ మండిపడ్డారు. ఆదోనిలో సీఐ మరియు న్యాయవాదుల మధ్య మొదలైన వివాదం శనివారం స్థానిక బార్ అసోసియేషన్ కార్యాలయంలో ఆదోని బార్ అసోసియేషన్ అధ్యక్షుడు శ్రీరాములు అధ్యక్షతన న్యాయవాదుల అత్యవసర సమావేశం జరిగింది. ఈ సమావేశంలో రెండో పట్టణ సీఐ రాజశేఖర రెడ్డి వ్యవహార శైలిపై న్యాయవాదులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సోమవారం కర్నూలు బయలుదేరుతున్నట్లు న్యాయవాదులు పేర్కొన్నారు. జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీతో సమావేశమై ఆదోనిలో సీఐ వ్యవహారంపై కంప్లైంట్ ఇస్తున్నట్లు పేర్కొన్నారు. సీనియర్ న్యాయవాది మన్సూర్ అహ్మద్ మాట్లాడుతూ పోలీస్ స్టేషన్లో మర్యాదగా ప్రవర్తించడం మరియు కూర్చోబెట్టి మాట్లాడటం ప్రాథమిక హక్కు అని, అలాంటి హక్కు హరించిన సీఐపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. న్యాయవాది యువనేత తబ్రేజ్ మాట్లాడుతూ సీఐపై చర్యలు తీసుకునేంత వరకు తాము విధులకు వెళ్లబోమని, పూర్తిగా విధులను బహిష్కరిస్తామని పేర్కొన్నారు. మరో సీనియర్ న్యాయవాది వైఆర్ మల్లికార్జున మాట్లాడుతూ ఇప్పుడు చర్యలు తీసుకోకపోతే న్యాయవాదుల పట్ల సమాజంలో చులకన భావన ఏర్పడుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఆదోని బార్ అసోసియేషన్ కార్యదర్శి జీవన్ సింగ్ మాట్లాడుతూ సీఐపై చర్యలు తీసుకోకుంటే టూ టౌన్ ముందు టెంట్ వేసి కూర్చోటానికి కూడా సిద్ధంగా ఉన్నట్లు పేర్కొన్నారు. మొత్తానికి టూ టౌన్ సీఐ మరియు న్యాయవాదుల వ్యవహారం ఆదోనిలో కాకుండా జిల్లాలోని అన్ని బార్ అసోసియేషన్లకు పాకినట్లు సమాచారం. ఆయనపై చర్యలు తీసుకోకుంటే జిల్లాలోని అన్ని బార్ అసోసియేషన్లు విధులకు బహిష్కరిస్తాయి అన్నట్లుగా న్యాయవాదులు సంకేతాలిచ్చారు.
ఎప్పుడు వరకు అయితే సిఐ మీద యాక్షన్ తీసుకోరు డిపార్ట్మెంట్ వాళ్ళు, అప్పటి వరకు బైకాట్ చేస్తాం. అది సుప్రీంకోర్టు చెప్తున్నారు, హైకోర్టు చెప్తున్నారు, బైకాట్ చేస్తారు. సైటేషన్ అంటే వాళ్ళ అవసరానికి వాళ్ళు చేసుకుంటున్నారు, మా అవసరం వచ్చిన వాళ్ళు అన్ని సైటేషన్స్ మా మీదే వర్తిస్తాయా?
We shall meet the Superintendent of Police at Kurnool to enlighten about the high-handed behavior of the Inspector of Police of number two Town Police Station.
మన అడ్వకేట్స్గా మన ఉనికిని మనం చాటుకున్నట్లు అవుతుంది. లేదంటే కదా ఈరోజు కేజీ వెంకటేష్కు, చంద్రయ్యకు మొన్న, ఆ మొన్న మల్లికార్జునకు, రేపు ఇంకొకరికి ఇంకొకరికి. సో ఈ ఒక దీంట్లో మనం అందరూ కట్టుబడిగా ఒక కామన్ ఇంటెన్షన్తో అందరూ కష్టపడి ఇది ఒక మన అడ్వకేట్స్ పవర్ ఏమనేది ఈ పోలీస్ డిపార్ట్మెంట్ చూపించే సందర్భం వచ్చింది. దయచేసి అందరూ కోఆపరేట్.
అందరం కూర్చొని టూ టౌన్ మీదే టెంట్ వేసి నిరాహార దీక్ష కూర్చుందాం, రిలే నిరాహార దీక్ష కూర్చుందాం కావాలి. ఆ టైప్లో చేద్దాం. That is better option అని నా ఒక ఉద్దేశం.
This man shall be subjected to training on the aspect of behavior, and also he should be made to refer to all the circulars through which he should, how he should behave with the public in general, with the accused, with the visitors, with the advocates, with the doctors, Irrespective of caste, creed, stature of the person, and the acts that have been done, done on Mister Venkateshulu, Chandraiah, Mallikarjuna are to be condemned in strong words. So this is how uh, we should proceed by giving representations to all the officials, and uh, we should present, give a personal representation to the sub-collector, to the deputy superintendent of police, and uh, if a team agrees, we shall meet the superintendent of police at Kurnool to enlighten about the high-handed behavior of the Inspector of Police of number two Town Police Station in order to curb, curb such high-handed acts and to make him to behave gently. Thank you.
వాళ్ళు వాళ్ళే ఇండివిజువల్గా కష్టపడాలా. ఏమైనా ఉంటే ఒక మీటింగ్ పెడతాము, టీలు కాఫీలు తాగుతాము, ఏదో రిప్రజెంటేషన్ ఇస్తాము, కేల్కతాం దుకాన్ బంద్. నిజంగా చేయాలంటే చేయాలని ఉంటే బార్ అసోసియేషన్కి చిత్తశుద్ధ ఉంటే, అందరు అడ్వకేట్స్కి ఉంటే బైకాట్ చేద్దాం. ఎప్పుడు వరకు అయితే CI మీద యాక్షన్ తీసుకోరు డిపార్ట్మెంట్ వాళ్ళు, అప్పుడు వరకు బైకాట్ చేద్దాం. అది సుప్రీంకోర్టు చెప్తున్నారు, హైకోర్టు చెప్తున్నారు, బైకాట్ చేస్తారు, సైటేషన్ అంటే వాళ్ళ అవసరానికి వాళ్ళు చేసుకుంటున్నారు. మా అవసరం వచ్చిన వాళ్ళు అన్ని సైటేషన్స్ మా మీదే వర్తిస్తాయా? చేయండి. ఏం అడ్వకేట్స్ దగ్గర పేపర్ లేవా, పెన్ను లేవా? మేము కంప్లైంట్ పెట్టలేమా డిపార్ట్మెంట్ మీద? కంప్లైంట్ పెడితే ఇండివిజువల్గా కాదు, త్రూ బార్ అసోసియేషన్ గానే పెట్టండి. ఎందుకంటే ఒకరే అడ్వకేట్లు ఇండివిజువల్గా కంప్లైంట్స్ పెట్టి వాళ్ళు వాళ్ళు తిరిగి వాళ్ళు సఫర్ అవుతున్నారు, బార్ అసోసియేషన్కి ఏం అవ్వట్లేదు. ఎందుకంటే తెలుసు ఆయన లోన్లీగా కొట్లాడాల అడ్వకేట్ కొట్లాడితే. ఈరోజు ఒకటే మనం అందరం ఉంటాం, రేపు నుండి ఆయన యుద్ధం ఆయనకే. మన మధు కూడా అట్లే జరిగింది మొన్న, టీ మధుసూదన్కి ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్గా ఆయన కూడా చాలా ఇన్సల్టింగ్గా మాట్లాడారని ఆ విషయం కూడా జరిగింది. It ఈ insult not only to the advocates but also to the judiciary. ఏమవుతుందిలే వాళ్ళ అడ్వకేట్లు ఏం చేసుకుంటారు, ఏమవుతుంది? ఆయన ఏదో ప్రైవేట్ కంప్లైంట్లు వేస్తారు, అది జరుగుతూనే ఉంటుంది, అది ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో. మనం పెట్టిన ఎఫ్ఐఆర్కి వెంటనే ఛార్జ్షీట్లు, వెంటనే నంబర్లు, వెంటనే యాక్షన్లు, వెంటనే అరెస్టులు, వెంటనే రిమాండ్లు. అంటే కోర్టులో పని చేసే కోర్టులో ఉండే అడ్వకేట్స్కే డిలే. పోలీస్ వాళ్ళు ఫైల్ చేస్తే మాత్రం వెంటనే ఛార్జ్షీట్లు, వెంటనే నంబర్లు ఇస్తారు, వెంటనే రిమాండ్ చేస్తారు. ఎందుకు? ఎవరు? What is the intention behind this? వాళ్ళు ఇప్పుడు ఎవరు దాని కారణం? పోలీస్ వాళ్ళకి కొంతమంది మంచిగా డ్యూటీ చేసేవాళ్ళు ఉన్నారు, కొంతమంది మిస్బిహేవ్ చేసే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం మేము. వాళ్ళకి ఎక్కడి నుండి ఇంత ఇంటెన్షన్ వస్తుంది ఒక అడ్వకేట్ వచ్చిన తర్వాత ఇన్సల్ట్ చేయాలనేది? వాళ్ళు తెలీదా కోర్టుకి పోతారు అంటే ఏం చేసుకుంటారులే కోర్టులో కూడా అన్నట్టు, అంతే కదా.
మన కళ్యాణ్ రెడ్డి ఇష్యూ జరిగింది, ఆయన ఒక్కడే తిరుగుతున్నాడు. మధుసూదన్ ఆయన ఒకటే ఫేస్ చేసినాడు. ఇందాక అడ్వకేట్స్ చెప్తున్నారు, ఆయన ఒకటే ఫేస్ చేసినారు. ఈ ఇన్సల్ట్ అనేది జరుగుతూనే ఉంటుంది. ఎప్పటి వరకు అంటే బార్ అసోసియేషన్ యాక్షన్ తీసుకోవాలా? అడ్వకేట్స్ అంతా బైకాట్ సీరియస్గా చేస్తారా చేయరా అప్పుడే డిసైడ్ చేయండి. వద్దనుకుంటే వద్దు, ఎవరిది వాళ్ళు ఫేస్ చేసుకోండి. మీటింగ్లు వద్దు, డెసిషన్స్ వద్దు, ఏం వద్దు. సీరియస్గా ఉంటే చెప్పండి, ఎప్పటి వరకు అయితే ఆయన మీద యాక్షన్ కాదు అప్పటి వరకు బైకాట్ చేద్దాం. ఎంతమంది సపోర్ట్ చేస్తారు? Raise your hands. Boycott sir. Majority of the people in favour, except I think
P D, permanent dissent and
అయితే ఆయన మీద యాక్షన్ కాదు అప్పటి వరకు విధులు బహిష్కరించాలా. అందరు సమ్మతించినట్లే కదా sir, president sir.
majority అని రాశాను, మెజారిటీ అని రాశాను.
So
Your opinion only boycott.
నా ఒపీనియన్ అయితే ఫస్ట్ థింగ్ ఫ్రమ్ కంప్లైంట్ ఏదైనా రేపు పొద్దున అడ్వకేట్కి ఏమైనా మిస్బిహేవియర్ జరిగితే త్రూ బార్ అసోసియేషన్ కంప్లైంట్ ఉండాలి. ఎందుకంటే ఆయన ఒకటే సఫర్ కాకూడదు. And so also the bar association has to issue notice to that person that we received a complaint on behalf of so and so person. ఏమైనా ఎక్స్ప్లెనేషన్ ఆయన కూడా ఛాన్స్ ఇవ్వండి. ఏమైనా ఎక్స్ప్లెనేషన్ చెప్పుకోవాలంటే బార్ అసోసియేషన్.
మెమరాండం ఇద్దాం. బస్సు చేద్దామంటే సార్ మనము ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి, మళ్ళీ ఇట్లా స్టార్ట్ చేయాలి అందరూ కలెక్షన్. ఓకే, బస్ కూడా కలెక్ట్ చేద్దాము. ఒకవేళ దానికి కూడా మనము సీనియర్స్ అందరూ ఉన్నారు కాబట్టి దానికి కూడా ఇబ్బంది లేదు, మాట్లాడదాము. మీరు అందరూ దానికి ఓకే అంటే రేపు ఎల్లుండి మండే కాబట్టి మండే మనము డెలిగేషన్ డెలిగేషన్ కాదు, bar association everybody will go to the పోదాము. దేశాయ్ గారు కూడా వస్తారు, ఆయన మన కండక్టర్ ఉన్నట్లు అంతా ఆయనే మనం తీసుకోవాలా, ఎందుకంటే కరాఖండిగా మాట్లాడతాడు, రూల్ బుక్ ఆయన మాట్లాడిద్దాం. సో అది కన్స్ట్రక్టివ్ గా ఉంటుంది అనేది నా యొక్క సబ్మిషన్. కాబట్టి ఇది ఒక రెండో రెండు మొత్తం మీద వచ్చింది. ఇప్పుడు చెప్పిన వాళ్ళందరూ సీనియర్స్ చెప్పిన విషయము రెండే. ఒకటి, మనం డెలిగేషన్ తీసుకుని పోయి ఇవ్వడం, రిప్రజెంటేషన్ ఇవ్వడము, ప్రొసెషన్ చేయడము. మూడోది, కలెక్టర్ గారి దగ్గరికి పోయి మెమోరాండం ఇవ్వడం, బాయ్కాట్ చేయాలని చెప్పేసి మెజారిటీ ఆఫ్ the advocates మీరు చెప్పారు. కానీ ప్రాక్టికల్ గా మీరు ఒకసారి దయచేసి ఆలోచించండి. బాయ్కాట్ అనేది కేవలం మనము పేపర్ వరకే ఉంటుంది కానీ ప్రాక్టికల్ గా ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నాం. ఇక్కడ బాగానే ఉంటుంది కానీ తర్వాత కోర్టులో వచ్చే వాళ్ళకి మనము క్లయింట్స్ కూడా సమాధానం చెప్పలేము. ఏదో వర్క్ మీద వచ్చిన వాళ్ళ క్లయింట్స్ కూడా మనం వాళ్ళకి అన్యాయం చేసినట్టు అవుతుంది. కాబట్టి బాయ్కాట్ కాకున్నట్లుగా ఏదైనా రేపు వరకు, మండే వరకు మనం వెళ్తాం కాబట్టి, కర్నూలుకి వెళ్ళాలి కాబట్టి రేపటి వరకే పర్మిషన్ తీసుకొని మనము ఈ విషయాన్ని జడ్జెస్కి ఇన్ఫార్మ్ చేసి కర్నూలు పోయే ప్రోగ్రామ్ ఉంది.
లాస్ట్ స్టెప్ ఇంకా వాని మీద ఎటువంటి వారి మీద ఎటువంటి యాక్షన్ తీసుకున్నప్పుడు లాస్ట్ స్టెప్ ఇంకా బైకాట్ మీదకి వెళ్దాం. ముందుగా స్లోగా వెళ్దాం, బైకాట్ అనేది లాస్ట్ స్టెప్ కాబట్టి స్టార్ట్ చేద్దాం ఇనిషియేషన్, ముందుగా వెళ్దాము, రిమాండ్ ఇద్దాము, ఆయన మీద ఏం కాలేదంటే నెక్స్ట్ స్టెప్ ఇంకా కొంచెం సివియారిటీ చేద్దాము, అప్పుడు ఏం కాలేదంటే ఇంకా లాస్ట్ ఇంకా మనకి ఇంకా తప్పేది లేదు కాబట్టి అందరం కూర్చొని టూ టౌన్ మీదే టెంట్ వేసి నిరాహార దీక్ష కూర్చుందాం, రిలే నిరాహార దీక్ష కూర్చుందాం కావాలి, ఆ టైప్లో చేద్దాం. That is better option అని నా ఒక ఉద్దేశం. సార్ ఎవరైనా ఇంకా జూనియర్స్ కానీ ఎవరైనా కానీ క్రిస్ప్గా రాజా సరే యూజీ గారు మాట్లాడతారు.
విషయం చూస్తే పోలీస్ స్టేషన్ ఆయన అపసత్తు కాదు, ఆయన అడ్వకేట్ కానీ కామన్ మ్యాన్ పోయినా కూడా ఎవరినైనా కానీ కూర్చోపెట్టుకుని మాట్లాడాలని హైకోర్టు డైరెక్షన్ కూడా ఉన్నాయి. వాళ్ళ పోలీస్ డిపార్ట్మెంట్ ఏ విధంగా ఫీల్ అవుతున్నారంటే అడ్వకేట్స్ చాలా చులకనగా చూస్తూ వీళ్ళు ఏదో పని లేక డబ్బుల కోసం ఏదో ఫీజు కోసం వీళ్ళు ఏదో వస్తున్నారనే ఒక భావనతో ఉన్నారు. కానీ అడ్వకేట్ అనే ఒక ఆయన విధులు ఏమి, ఆయన డ్యూటీస్ ఏమి అనేది వాళ్ళకి అర్థం కావట్లేదు. వాళ్ళకి అర్థమయ్యేటట్లు మనం చేయాలి. ఈ సమయం కేజీ వెంకటేష్ ఇప్పుడు అక్కడ నిలబడి స్టేషన్లో కూర్చుని నీకు ఆఫర్ సీట్ చేయను అనేది అది పెద్ద తప్పు. రెండవది హ్యూమిలియేట్ చేస్తూ మాట్లాడాడు కనుక ఆయన పైన కూడా కేజీ వెంకటేష్ ఒకటి కంప్లైంట్ ఇస్తూ దానిపైన కూడా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయాలి సిఐ పైన. ఆ విధంగా మన భారత తరఫున మనం అందరూ రేపు సోమవారం అందరూ బషీర్ సారు గిరి చెప్పినట్ల, అదేవిధంగా నాగేంద్ర సార్ చెప్పినట్ల మనం ఒక ప్రొసెషన్ తీసుకుని అందరూ అడ్వకేట్స్ మనలో ఏమంటే ఇప్పుడు మనం ఒక రెజల్యూషన్ పాస్ చేసినామంటే ఇక్కడ ఊరికే ఈరోజు బాయ్కాట్ అని అంటే అందరు ఇక్కడ బాయ్కాట్ అంటారు, అక్కడ పోయి కోర్టు. ఇది సరైన పద్ధతి కాదు. రెజల్యూషన్ ఒక మాట, ఒక రెజల్యూషన్ పాస్ చేసిన భారత దానికి కట్టుబడి ఉండే విధానం ఒకటి అలవర్చుకోవాలి. అడ్వకేట్ ఏదో ఇప్పుడు వచ్చింది ఇంకా మనం ఏదో అగేన్స్ట్ పోలీస్ చేస్తాం రేపు మాకు వస్తుంది కదా అని దీన్ని బట్టి వచ్చింది కాదు. రెజల్యూషన్ ఏదైనా పాస్ అయితే దానికి ఒక గుర్తింపు ఇవ్వాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. రెండవది చంద్రయ్య విషయానికి వస్తే ఆ రోజు చంద్రయ్య కోర్స్ అది ఆచారం అనుకోవాలో ఏమనుకోవాలో ఆ రోజు అయిందంటూ రిమాండ్ చేసిన తర్వాత మనకు తెలిసింది వాస్తవంగా. అంటే ఆ చంద్రయ్య కేసు విషయంలో ఆయన మేము అప్పుడు సబ్జెక్ట్ పోయి మేము ఆయన్ని మాట్లాడించినప్పుడు ఆ విషయం తర్వాత బయటకు వచ్చిన తర్వాత మరి ఆయన ఏమైనా యాక్షన్ తీసుకుంటాడా అని మేము ఆలోచన చేసాం. ఆ రోజు ఇంకో సబ్ జైల్లో కూడా మేము ఆయన మాట్లాడాం, చంద్రయ్య కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. ఏమని, ఇప్పుడు ఆయన ఏమైనా హ్యాబిచువల్ కాదు. తర్వాత మాకు తెలిసింది. మూడవది మన మల్లికార్జున విషయంలో కూడా అది అఫ్కోర్స్ ఆయన పర్సనల్ విషయమే, ల్యాండ్ విషయం, ఆయన పర్సనల్ ల్యాండ్ వాళ్ళ బ్రదర్ చేసింది కూడా ఒక అడ్వకేట్గా ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉందో లేదో అనే ఒక ఇన్వెస్టిగేషన్ చేయకుండా ఈయన ఈ పేరు కూడా రాయండి. ఈ ప్రకారంగా ఈ అధికార దుర్వినియోగాన్ని ఈ పోలీసులు చేస్తున్నారు కనుక మనము అందరూ కట్టుబడి కానీ ఈ మూడు విషయాలు దీనిపైన నేను దయచేసి కేజీ వెంకటేష్ చెప్పేది ఏమంటే, ఒక కంప్లైంట్ ప్రిపేర్ చేసి ఆయన స్టేషన్లో ఆయనకి జరిగిన హ్యూమిలియేషన్ గురించి ఒక కంప్లైంట్ రాసుకుని ఆ కంప్లైంట్ ఆయన తీసుకుని మనం అందరం పోయి డిఎస్పీ దగ్గర, ఇప్పుడు అంటే ఇప్పుడు హయ్యర్ ఆఫీసర్ ఇప్పుడు ఉండేది డిఎస్పీనే, డిఎస్పీ దగ్గర పోయి ఆయన మీద కూడా CI కూడా కంప్లైంట్ ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయండి అనేది ఒకటి. రెండవది, ఇంకా అందరూ చెప్పినట్లు మనం ఇంకా గవర్నమెంట్ కానీ హోమ్ మినిస్టర్కు వాళ్ళకి, తర్వాత ఎస్పీకి ఒకవేళ అట్లా ఏమైనా అవసరం వస్తే ఒక పది మంది అడ్వకేట్స్ డెలిగేట్స్గా మనం పోయి ఇక్కడ ఎస్పీని కూడా కలిసి ఆయనకి రిప్రజెంటేషన్ ఇచ్చి ఆయన పైన యాక్షన్ తీసుకోండి CI పైన అనేది ఇది ఒక రెండో విషయం. అని ఈ ప్రకారంగా మనం చేస్తే మనం ఒక మన అడ్వకేట్స్గా మన ఉనికిని మనం చాటుకున్నట్లు అవుతుంది. లేదంటే కదా ఈరోజు కేజీ వెంకటేష్కు, చంద్రయ్యకు మన్న, ఆ మన్న మల్లికార్జునకు, రేపు ఇంకొకరికి ఇంకొకరికి. సో ఈ ఒక దీంట్లో మనం అందరూ కట్టుబడిగా ఒక కామన్ ఇంటెన్షన్తో అందరూ కష్టపడి ఇది ఒక మన అడ్వకేట్స్ పవర్ ఏమనేది ఈ పోలీస్ డిపార్ట్మెంట్ చూపించే సందర్భం వచ్చింది. దయచేసి అందరూ కోఆపరేట్ చేసి ఈ విషయంలో మన బార్ అసోసియేషన్ సహకారం అందించాల్సిందిగా కోరుతున్నాను.
రెజల్యూషన్ పాస్ చేసి చీఫ్ సెక్రటరీకి అలాగే హోమ్ మినిస్టర్ కూడా పంపించి ఆ, తర్వాత ఈ డిఎస్పి, ఆర్డీఓ వీళ్ళందరూ కూడా సబ్మిట్ చేస్తే బాగుంటుంది. మండే ఒక ప్రొసెషన్ తీసుకెళ్తే బాగుంటుంది. ఒక బ్యానర్ పెట్టి మా అన్ని విన్నపాలు ఏమున్నాయో హైలైట్ చేసి, అదే ఒక చేసి ప్రొసెషన్ తీసుకుని డిఎస్పి ఆఫీస్కు, ఆర్డీఓ ఆఫీస్కు ఒక ఆ, ఊర్లో ఒక.